ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల షాక్తో ప్రజలను చంపద్దు. రాష్ట్ర ప్రభుత్వం పెంచిన అదనపు విద్యుత్ ఛార్జీలను ఉపసంహరించుకోవాలి. ట్రూ ఆఫ్ పేరుతో ప్రజలను మోసం చేయొద్దు. ఏపీ ఎస్పీడీసీఎల్ డిఈ కార్యాలయం ముందు సిపిఐ నిరసన. రాష్ట్ర ప్రభుత్వం పెంచిన కరెంటు ఛార్జీలకు వ్యతిరేకంగా చిత్తూరు గాంధీ రోడ్లోని ఏపీ ఎస్పీడీసీఎల్ డివిజనల్ ఇంజనీర్ కార్యాలయం ముందు సిపిఐ ఆధ్వర్యంలో సిపిఐ నగర కార్యదర్శి విసి గోపీనాథ్ నాయకత్వాన నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సభ్యులు నాగరాజ్ మాట్లాడుతూ ఇప్పటికే కరోనా వైరస్తో సామాన్య, మధ్య, పేద తరగతి ప్రజలకు ఆదాయం లేక కేంద్ర ప్రభుత్వం పెంచిన పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ ధరలతో నిత్యావసర వస్తువుల ధరలు పెరిగి ప్రజలు ఇబ్బంది పడుతున్న తరుణంలో రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు విద్యుత్ ఛార్జీలు పెంచే ప్రసక్తి లేదని హామీ ఇచ్చి ఇప్పుడు ట్రూ అప్ పేరుతో ఒక యూనిట్కు 1.23 పైసా ప్రజల వద్ద వసూలు చేయటం దుర్మార్గమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల సాకుతో ప్రజలను చంపవద్దని తెలిపారు. లేని పక్షంలో విద్యుత్ వినియోగదారులను సమీకరించి ఆందోళన కార్యక్రమం చేపట్టవలసి వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నగర కార్యదర్శి విసి గోపీనాథ్, సిపిఐ నగర కౌన్సిల్ సభ్యులు మణి, సత్యమూర్తి, దాసరి చంద్ర, గిడుబాయ్, గంగాధర గణపతి, విజయ్ కుమార్, నాగరాజు, విజయ్ గౌరీ, జమీలాబీ, కోమల, దేవయాని తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూనుకుంటా ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో వెంటనే పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా మీరు రావాలని మంచి చేస్తాన ఉద్దేశంతో 151 మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే ఈరోజు ఉన్న ఫలంగా విద్యుత్ ఛార్జీల్ని పెంచనని చెప్పినటువంటి మీరు ఈరోజు మోడీ ప్రభుత్వం దగ్గర తల ఒగ్గి 2500 కోట్ల రూపాయలు అప్పు తీసుకొని వచ్చి ఆయన యొక్క మోడీ యొక్క నిబంధనలు షరతుల్ని తల ఉంచి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజానీకానికి ఈరోజు అదనపు భారాన్ని మోసి యూనిట్కి 1 రూపాయి 23 పైసల లెక్కన వసూలు చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం దుర్మార్గ చర్య అనేసి కూడా మేము చెప్పదలుచుకున్నాం. ట్రూ అప్ పేరుతో ఇప్పుడే కాదు, గతంలో ఉన్నటువంటి 2014 నుండి పెంచినటువంటి కరెంట్ ఛార్జీలో నష్టమైందని పేరుతో, అంటే 5-6 సంవత్సరాలకు ముందు పెంచినటువంటి పేరుతో ఈరోజు మీరు ఈ యొక్క ప్రజల దగ్గర మోసం చేయడం చాలా దుర్మార్గం. ప్రజలకు సాకిచ్చి ప్రజలను చంపడానికి చేయొద్దనేసి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలని తగ్గించాలని, అదనంగా పెంచినటువంటి ఛార్జీలని తగ్గించాలని డిమాండ్ చేస్తున్నాం. మీ యొక్క పన్నాగం రానున్నటువంటి 8 నెలల వరకు వసూలు చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. రేపు నెల నుంచి ప్రజలు తీవ్ర భారాన్ని మోపడానికి చేస్తారు. దీనివలన సామాన్య మధ్యతరగతి ప్రజలు కూడా కట్టలేని పరిస్థితుల్లో ఇప్పటికే కరోనా వైరస్తో అతలాకుతలమవుతున్నటువంటి ఈ ప్రజానికం ఈరోజు ఉన్న ఫలంగా ఈ యొక్క డీజిల్ రేట్లు, పెట్రోల్ రేట్లు, నిత్యావసర ధరల రేట్లు పెరిగి ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో, గ్యాస్ పెరిగినటువంటి తరుణంలో ఈరోజు కరెంట్ ఛార్జీని పెంచడం ఎంతవరకు న్యాయం అనేది కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని సిపిఐగా సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా పెంచినటువంటి ధరల్ని తగ్గించకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున జనాలు సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.